ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, స్లాబ్ పూర్తయిన తర్వాత మిగతా లక్ష, ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం. తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపు అడుగులు, ఆరు వందల చదరపు అడుగుల లోపే కట్టాలి అని ప్రతి సోమవారం నాడు ఏ స్థాయిలో కడితే ఆ స్థాయిలోకి బిల్లిచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం చేపట్టింది. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఏవైతే పైలట్ కింద ఇచ్చామో వాటిలో వందలాది ఇళ్లు గృహప్రవేశాలు కూడా జరగబోతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ పేదవాళ్లకి అభినందనలు, శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే నాకు ఇల్లు రాలేదనో, నన్ను ఇల్లు ఇవ్వలేదనో ఇందిరమ్మ కమిటీ ఎవరు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది నిరంతరము ఇచ్చే ప్రక్రియ, ఒకసారి ఇచ్చే అయిపోయిందనే కార్యక్రమం కాదు. ఈ రాబోయే నాలుగు సంవత్సరాల లోపు ఇరవై లక్షల ఇళ్లు ఈ మొదటిసారి ఇచ్చే నాలుగున్నర లక్షలతో కలిపి ఇరవై లక్షల ఇళ్లు ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి ప్రతి పేదవాడికి, అర్హుడైన వాడికి, నిరుపేదకి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం తప్పకుండా ఇవ్వటం జరుగుతుందని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇన్ని మంచి అద్భుత అద్భుత కార్యక్రమాలు చేస్తున్న మన ప్రభుత్వం అది రెండు వందల రూపాయలకే ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్లే కావచ్చు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఉచిత వైద్యం కావచ్చు, మొన్న ఉగాది నుంచి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ పదిహేడు లక్షల మందిని వారి కార్డులలో ఎంటర్ చేశాం. కొత్త కార్డులు కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇయ్యబోతున్నాం. ఇందిరమ్మ ఇళ్లు కావచ్చు, నిరుద్యోగ యువతకి రాష్ట్ర ప్రభుత్వం సుమారు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చాం. సన్న వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇస్తున్నాం. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మన ప్రభుత్వం రాజీవ్ యువ వికాస కార్యక్రమం కూడా రాజీవ్ యువ వికాస కార్యక్రమం కూడా యథార్థంగా ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మేమెవరూ ఊహించనంత విధంగా అప్లికేషన్లు వచ్చాయి. ఈ అప్లికేషన్లు వెరిఫై చేయకుండా, పేదవాళ్లలో బహు పేదవాళ్ళని గుర్తించకుండా పద్ధతి ప్రకారం మనం బెనిఫిషరీ లిస్టుని నిర్ణయించాలంటే టైం పట్టుద్ది. కాబట్టి ఎక్కడ చిన్న పొరపాటు కూడా జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరికొంత టైం తీసుకోవటం జరుగుతుందని కూడా రాజీవ్ యువ వికాస కార్యక్రమం గురించి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ, ఇది పేదోడు ప్రభుత్వం, ఇది పేదోళ్ళ కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడు బాగోగుల కోసం నిరంతరం తపించే ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా అది ఎన్ని సచ్చిన పాములు ఏ నియోజకవర్గాల్లో ఉన్నా సచ్చిన పాము తోక చివర తోక ఆడిచ్చినా ఆ తోక జాడిచ్చే కార్యక్రమం, ఆడిచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వంలో నడవదని కూడా మరొక్కసారి ఆ నాయకులనే చెప్పుకునే వారికి తెలియజేస్తూ, ఈ పేద ప్రభుత్వం, ఈ పేదోడి ప్రభుత్వం రాబోయే రోజుల్లో పేదవాళ్ళకి కన్న కలలు నెరవేరుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆ నాయకత్వంలో అని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.